Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు. నైనా మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరే జ్ఞాపకము చేసుకోండి. వాక్యము చెప్పుతుండగా మంచి జ్ఞానము దయచేయండి. మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. అనేకులు గ్రహించులాగున నాయన నేను చెప్పగలిగిన ఆత్మశక్తితో, ఆత్మ జ్ఞానముతో మీరే నింపి నన్ను నడిపించి బలపరచమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాల వరకు. బాలుడైన సమూయేలు యెహోవాకు పరిచర్య చేయుచున్నాడు. సమూయేలు ఏలీ దగ్గర పరిచర్య చేయుచున్నాడు. కానీ యెహోవాకు పరిచర్య చేయుచున్నాడు అని వాక్యములో రాయబడి ఉన్నది. సమూయేలు పరిచర్య చేసేది ఏలీకా లేదా యెహోవాకా అనే ఆలోచన రావచ్చు. సమూయేలు చేస్తున్న పరిచర్య ఏలీకి చేస్తూ ఉన్నాడు, దేవునికి కూడా చేస్తూ ఉన్నాడు. ఏలీకి పరిచర్య చేయుట అంటే ఏలీ పనులు చేస్తూ ఉన్నాడు. యెహోవాకు పరిచర్య చేయుట అనగా తను నివసించుచున్న మందిరములో దీపము వెలిగించుచున్నాడు, మందిరమును శుభ్రము చేయుచున్నాడు. సమూయేలు దేవుని మందిరములో పండుకొని ఉండగా దేవుడు సమూయేలును పిలుస్తున్నాడు. దేవుడు సమూయేలును పిలుస్తున్నప్పుడు ఆ మందిరములో ఉన్న దీపము ఆరిపోలేదు. అనగా ఆ మందిరములో ఉన్న దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. వెలుగుచూ వెలుగునిచ్చుచూ ఉన్న ఆ దీపము ఆరిపోకమునిపే దేవుడు సమూయేలును పిలుచుచున్నాడు. ఎందుకు అనగా దీపం వెలుగుతూ ఉండగానే ఇల్లు చక్కబెట్టాలి కాబట్టి. షిలోహులో ఉన్న మందిరాన్ని సరిదిద్దవలసిన బాధ్యత సమూయేలుదే. కాబట్టి ఆ బాధ్యతను దేవుడు సమూయేలునకు అప్పగించుచున్నాడు. అయితే మందిరములో వెలుగుచూ ఉన్న దీపము ఏమై ఉండొచ్చు? సామెతల గ్రంథం 20వ అధ్యాయము 27వ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును అని దేవుని వాక్యం చెబుతుంది. దీపము అనగా మానవునిలో ఉన్న ఆత్మ. కానీ షిలోహు మందిరములో ఆరిపోకుండా వెలుగుతూ ఉన్న దీపము ఏలీనే. ఏలీ అనే ఈ ఆత్మదీపము ఆరిపోకముందే సమూయేలు అనే మరో ఆత్మదీపాన్ని దేవుడు వెలిగించాలనుకుంటున్నాడు. ఏలీ అనే ఆత్మదీపము ఆరిపోవడానికి సిద్ధముగా ఉంది. అయితే కారణం ఏంటంటే ఏలీ తను చేయవలసిన పనులన్నీ సక్రమంగా నిర్వర్తించాడు. దేవుని కొరకు వెలుగుతూ ఉన్నాడు, అనేకులను వెలిగించుచూ ఉన్నాడు. కానీ ఏలీ కుమారుల ప్రవర్తన మంచిది కాదు. వారి వల్ల మందిరము చీకటిమయమైపోయింది. కాబట్టి ఏలీ అనే ఆత్మదీపము ఆరిపోకమునిపే సమూయేలు అనే మరో ఆత్మదీపాన్ని దేవుడు వెలిగించాలనుకున్నాడు. కాబట్టి సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ సమూయేలు చిన్నవాడు కాబట్టి దేవుని మాటను గ్రహించలేకపోయాడు.
ఏలీ అనే ఆత్మదీపము ఆరిపోవడానికి కారణం ఆయన ప్రవర్తన మాత్రము కాదు, అతని పిల్లల ప్రవర్తన కాబట్టి. కానీ ఏలీ వృద్ధుడిగా ఉన్నాడు. అతని కన్నులకు మందదృష్టి కూడా వచ్చింది. అతని కుమారులు చూస్తే యాజకులుగా పనిచేయవలసిన వారు దేవునికి వ్యతిరేకంగా దేవుని భయము లేకుండా జీవిస్తూ ఉన్నారు. దేవుడంటే భయభక్తులు లేకుండా వాళ్ళు మందిరములో జీవిస్తూ ఉన్నారు. వారు తిండిబోతులుగా ఉన్నారు అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే వారు స్త్రీలతో వ్యభిచారము చేయుచున్నారు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 2వ వచనము, నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము అని దేవుని వాక్యం చెప్తుంది. అయితే వాళ్ళు దేవుని ఆజ్ఞను ధిక్కరించి తిండిబోతులుగా బ్రతుకుచూ ఉన్నారు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం, నాశనమే వారి అంతము, వారి కడుపే వారు దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన విషయములలో అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందు మనసు నుంచుచున్నారు. అలాగే ఏలీ కుమారులు కూడా ఓప్ని ఫినెహాసులు యాజకుల యుండి కూడా సిగ్గుపడవలసిన కార్యాలను బట్టి అతిశయపడుతున్నారు, చెడు కార్యాలు చేయుచున్నారు. ప్రజలు దేవుని కొరకు తెస్తున్న ఆ బలిని దేవునికి అర్పించాలి. కానీ దేవునికి అర్పింపక ముందే దాన్ని వాళ్ళు తినివేస్తున్నారు. వారు హీనమైన నీచ స్థితికి దిగజారిపోయారు. ఇశ్రాయేలీల తిండిబోతుతనానికి దేవుడు అసహించుకున్నాడు. మాంసము వారి నోట నుండగానే పురుగులు పట్టినవి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఏలీ కుమారులు కూడా తిండిబోతులుగా బ్రతుకుచూ ఉన్నారు. రోమాపత్రిక 14వ అధ్యాయము 17 వచనం, దేవుని రాజ్యము భోజనమును పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునయ్యున్నది. కానీ ఏలీ కుమారులు దేవుని రాజ్యము గురించి ఆలోచించడం మానివేసి భూలోక విషయాలనే జరిగిస్తూ ఉన్నారు, విచ్చలవిడిగా బ్రతుకుచూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, కానీ మందిరమునకు వచ్చిన స్త్రీలతో వ్యభిచారము చేయుచున్నారు. కాబట్టి దేవుని కోపము వారి మీదకి వచ్చింది. దేవునికి కోపము తెప్పించే పాపాన్ని వారు చేస్తున్నారు. ఆ పాపముతోనే వారు పట్టబడ్డారు. ఎందుకు దేవుడు వ్యభిచారము లేక జారత్వము చేయకుండా ఉండమని దేవుడు చెప్పాడు అంటే, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
దేవుడు ఏమని చెప్పుతున్నాడంటే, నేను పరిశుద్ధుడును కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని ఆయన చెప్పుతూ ఉన్నాడు. కానీ హొఫ్నీ ఫీనెహాసు దేవుణ్ణి మరచిపోయారు. దేవుని చెప్పిన మాటను మరచిపోయి వారు అక్రమమైన మార్గములోనే బ్రతుకుతూ ఉన్నారు. యాజకుల ద్వారా మందిరము శుద్ధి చేయబడాలి, మందిరములో వెలుగును నిండాలి. కానీ ఈ యాజకుల ద్వారా మందిరము అపవిత్రమైపోతుంది, మందిరము చీకటిమైపోయింది. అందుకే దేవుడు వారితో, అనగా మందిరములోనికి వచ్చే వారితో మాట్లాడడము మానివేశాడు. అసలు మనుషులు మందిరానికి ఎందుకు రావాలి అనగా, వారు చేసిన పాపము దేవునికి బలి అర్పించడం ద్వారా పోగొట్టుకోవాలి. కాబట్టి వారు మందిరానికి రావాలి. కానీ మందిరములో జరుగుతున్న పరిస్థితులేంటి? వారి పాపం పోవాలని బలులు తెస్తుంటే ఆ బలి దేవునికి అర్పించకుండా వారే తినివేస్తున్నారు. కాబట్టి ఎవరు తెచ్చిన బలి కూడా దేవుని యొద్దకు వెళ్ళడం లేదు. మనుషుల పాపం పోవాలంటే దేవుడు క్షమించాలి. దేవుడు క్షమించాలంటే వారు తెచ్చిన బలి దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వారు తెచ్చిన బలి వెళ్ళడం లేదు. కాబట్టి వారి పాపాలు క్షమించబడడం లేదు. పాపము క్షమించబడకపోగా క్రొత్త పాపము వారికి అంటుతుంది. వారు యాజకుల ద్వారానే స్త్రీలు అపవిత్రతకు గురి అయిపోతున్నారు, అపవిత్ర పరచబడుతున్నారు. కాబట్టి అనేకులు మందిరానికి రావడం మానివేశారు. మందిరంలో దేవుడు లేడు, దుర్మార్గులైన యాజకులే ఉన్నారు. కాబట్టి మందిరానికి వెళ్ళే మనుషులకు వేదనే మిగిలింది. ఇలాంటి దయనీయమైన పరిస్థితుల మందిరం ఉండడము చూసిన దేవుడు ఒక కార్యాన్ని చేయాలనుకున్నాడు. ఆ మందిరం యొక్క పరిస్థితిని దేవుడు మార్చాలంటే బాల్యము నుండి మందిరంలో పరిచర్య చేస్తూ యాజకుని కనిపెట్టుకుని ఉన్న సమూయేలునే దేవుడు ఎన్నుకొన్నాడు. అందుకే ఏలీ అనే ఆత్మదీపం వెలుగుతూ ఉండగానే సమూయేలు అనే మరో ఆత్మదీపాన్ని దేవుడు వెలిగించాడు. సమూయేలు దేవుని వలన వెలిగింపబడి ఒక దీపంగా దీపస్తంభం మీద నిలబడ్డాడు. సమూయేలు అనే ఆత్మదీపం స్తంభముపై నిలబెట్టబడి వెలుగుతూ అనేకులకు దారి చూపుచూ ఉన్నది. ఇశ్రాయేలీలతో మాట్లాడడానికి ఇష్టపడని దేవుడు సమూయేలు ద్వారా తన ప్రజలతో మాట్లాడడం ప్రారంభించాడు. మరలా సమూయేలు ద్వారా చెదరిపోయిన ఇశ్రాయేలీలందరూ తిరిగి మందిరానికి సమకూర్చబడ్డాడు. దేవుని మహిమను వారు మళ్ళీ చూడగలిగారు. అయితే ఈ దినాలలో ఉన్న మనము కూడా దేవుని మందిరానికి రావాలి. యాజకులను చూడకూడదు. యాజకులను చూస్తే, మనుషులను చూస్తే షిలోహు మందిరములో చెదరిపోయిన మనుషుల వలె చెదరిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనుషులను చూడకూడదు, కానీ మందిరములోనికి వచ్చిన మనుషులు దేవుని మహిమను చూడాలి, దేవుణ్ణి చూడాలి. ఆ ప్రకారము ప్రతి ఒక్కరూ కూడా జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు.
మందిరములో యాజకులు ఎందరైనా మారవచ్చు, మనుషులు ఎందరైనా మారవచ్చు, కానీ ఎన్నటికీ మారనివాడు, మార్పు లేనివాడు దేవుడే. దేవుని వాక్యము నమ్మకమైనది. కాబట్టి దేవుని వాక్యముతో ప్రతి ఒక్కరూ కట్టబడాలి. దేవుని వాక్యాన్ని హత్తుకుని ప్రతి ఒక్కరూ జీవించాలి. ఎవరు కూడా మనుషులను చూడకూడదు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి మనలను రక్షించాడు. పాపము నుండి, పాప బంధకముల నుండి మనలను విడిపించాడు, రక్షించాడు. కాబట్టి యేసుక్రీస్తును చూడాలి. ఆయన సిలువలో మనకు వరకు మరణించాడు. సిలువలో మనకు వరకు మరణించి ఆయన అట్టి విలువైన త్యాగము చేసి ఆ రక్షణను మనకు అందించాడు. ఆయన రక్తము కారుతూ ఉంది. ఆయన గాయములలో నుండి కారుతున్న రక్తము పరిశుద్ధమైన రక్తము. ఆ పరిశుద్ధమైన రక్తములో మన ప్రతి పాపములు కడుగుకొని దేవుని కొరకు జీవించాలి. దేవుని కొరకే మనం నిలబడాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనుష్యులను చూడకుండా యేసుక్రీస్తు సిలువ యొద్దకు వచ్చి ఆయన సిలువను చూడాలి, ఆయన వాక్యాన్ని చూడాలి. వాక్యం విని వాక్య ప్రకారంగా జాగ్రత్తగా జీవించి అంతం వరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అలాంటి వారు దేవుని రాజ్యాన్ని చేరుకుంటారు. ఆమేన్.